Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో, ఒకటి అరవై ఒకటి సైజులో కాను ఒకటి అరవై రెండు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు కోడెలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం మేడికొండ గ్రామం నుంచి రైతు హనుమంతు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాల్లో కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే ఫ్రెండ్స్ మరి అలానే మరి వీడియోని అయితే పూర్తిగా చూడండి. మరి చివరిలో కూడా మరి బేటా ట్రైనింగ్ కూడా మీకు వీడియోలో అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలోనే ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వివరాలు అయితే మనకైతే రైతు తెలియచేయలేదు. మరి కోడలపై ఇంట్రెస్ట్ వారు నేరుగా రైతుని సంప్రదిస్తే నేరుగా మేమే వారికి ధర వివరాలు చెప్తామని చెప్పారు. మరి కోడలపై ఇంట్రెస్ట్ వారి కోసం మరి వీడియో కింద రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.